వివాహం జరిగి 3 రోజులవుతోంది. ఇంట్లో ఇంకా పెళ్లి సందడి తగ్గలేదు. కాని ఆ ఉత్సాహాల మధ్య సంధ్య మనసులో మాత్రం తుఫాను నడుస్తోంది. ఆ రాత్రి శోభనం కార్యక్రమం జరగబోతోంది. పెళ్లి అంటే ఆమెకు ఎప్పుడూ ఒక అందమైన కల. ప్రేమతో మొదలై స్నేహంతో పెరిగి పరస్పర గౌరవంతో బలపడే బంధం కావాలి అనేది ఆమె ఆశ. కాని జీవితంలో జరిగేది మనం ఊహించినట్టుగా ఉండదు కదా. ఇద్దరు అపరిచితులు, కేవలం కొన్ని నిమిషాల పరిచయం. ఆ తర్వాత జీవితాంతం కలిసి ఉండాలి అన్న ఆలోచనే ఆమె గుండెను గుబులు పెట్టించింది. సంధ్య చిన్నప్పట్నుంచే చదువులో మొదటి. ఎంబీఏ పూర్తి చేసి మంచి ఉద్యోగం చెయ్యాలి. ఆ తర్వాత తనకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి. ఇదే ఆమె కల. కాని ఆమె తండ్రి దృష్టిలో మంచి సంబంధం దొరికితే ఆలస్యం చేయకూడదు, జీవితంలో మంచి వరుడు దొరికితే అది అదృష్టం అని భావించి ఆమె పరీక్షలు పూర్తయ్యాగనే పెళ్లి జరిపించాడు. సంధ్య తండ్రిని ఎంతో గౌరవించేది. ఆయన మాటకు ఎదురు చెప్పే ధైర్యం ఆమెకు రాలేదు. అలా ఆమె జీవితం ఒక్కసారిగా మారిపోయింది. ఆ రోజు రాత్రి పాలున్న గ్లాస్ చేతిలో పట్టుకుని గదిలోకి అడుగుపెట్టినప్పుడు సంధ్య కాళ్లు వణికాయి. గుండె వేగంగా కుట్టుకుంది.
గదిలో అర్జున్ కూర్చుని ఒక మ్యాగజైన్ తిరిగేస్తున్నాడు. అతను శాంత స్వభావంగల వ్యక్తి. చదువుకున్నాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు. కాని ఆ విషయాలు సంధ్యకు పెద్దగా అర్థం కాలేదు. ఆమెకు అతను ఇంకా అపరిచితుడే. ఆమె గదిలోకి వచ్చిందని గమనించిన అర్జున్ మెల్లగా లేచి నిలబడ్డాడు. ఆమె చేతిలోని పాలగ్లాసు తీసుకుంటూ చిరునవ్వుతో అన్నాడు, మనిద్దరం కలిసి తాగుదాం, ఎలా ఉంటుంది? ఆ మాట సంధ్యను ఆశ్చర్యపరిచింది. ఆమె ఊహించినట్టు అతను తొందరపడలేదు, బలవంతం చేయలేదు. కొద్దిసేపు మౌనమలుముకుంది. తరువాత అర్జున్ మెల్లగా మాట్లాడాడు. సంధ్యా, మనిద్దరం ఒక్కరోజులో జీవిత భాగస్వాములమైపోయాం. కాని మనసులు కలవడానికి సమయం పడుతుంది. నువ్వు సౌకర్యంగా అనిపించేవరకు మనం మంచి స్నేహితులుగా మొదలుపెడదాం. ఆ మాటలు విన్న సంధ్య కళ్లలో తడిమెరిసింది. తన మనసును చదివినట్టుగా మాట్లాడటం ఆమెను లోతుగా తాకింది. రోజులు గడుస్తున్న కొద్దీ అర్జున్ తన సహనంతో సంధ్యకు దగ్గరవుతున్నాడు. అతను ఆమెను ఎప్పుడూ ఒత్తిడి చేయలేదు. చిన్న చిన్న విషయాల్లో ఆమెను అర్థం చేసుకునే ప్రయత్నం చేశాడు. ఉమ్మడి కుటుంబంలో ప్రైవసీ తక్కువగా ఉన్నా వారి మధ్య అనుబంధం పెరుగుతోంది.
ఒకరోజు వంటగదిలో పనిచేస్తూ ఉండగా అర్జున్ నిశ్శబ్దంగా వచ్చి, నువ్వు అలసిపోతున్నావు, నేను సహాయం చెయ్యనా అని అడిగాడు. ఆ మాట సంధ్యకు ఎంతో హాయిగా అనిపించింది. ఎవరో తనను పట్టించుకుంటున్నారు అన్న భావన ఆమె హృదయాన్ని తాకింది. అలా రోజులు గడుస్తూ అపరిచితత్వం కరిగిపోయింది. ఆత్మీయత మొలకెత్తింది. అర్జున్ సరదాగా చేసే చిలిపి పనులు సంధ్యను నవ్వించేవి. ఆమె నవ్వు చూడటానికి అతను ఏమైనా చేసేవాడు.
ఒకసారి సంధ్య అనారోగ్యంతో పడుకున్నప్పుడు అతను రాత్రంతా ఆమె పక్కనే కూర్చుని చూసుకున్నాడు. ఆ క్షణం సంధ్య మనసులో ఏదో మారింది. ఆమె మొదటిసారి అనుకుంది, ఇతను కేవలం నా భర్త కాదు, నా స్నేహితుడు కూడా. కొన్ని నెలల తరువాత కుటుంబ సభ్యులు తీర్థయాత్రకు వెళ్లటంతో వాళ్ళిద్దరికీ ఒంటరిగా ఉండే అవకాశం వచ్చింది. అదే సమయంలో అర్జున్ అక్క వాళ్ళిద్దర్నీ ఊటీకి పంపించింది. ఊటీ చల్లని గాలి, మబ్బులతో కప్పుకున్న కొండలు, సరస్సు తీరంలో నడక ఇవన్నీ వారి ప్రేమను మరింత దగ్గర చేశాయి. రోజంతా తిరిగి అలసిపోయి సరస్సు దగ్గర కూర్చున్నప్పుడు సంధ్య అర్జున్ భుజంపై తలవాల్చింది. అది వారి జీవితంలో ఒక మలుపు.
ఆ రాత్రి హోటల్ గదిలో మల్లెపూలతో మంచం అలంకరించింది సంధ్య. కొత్త చీర కట్టుకుని అర్జున్ ముందు నిలబడింది. కొన్ని క్షణాలు మౌనం. తర్వాత ఆమె మెల్లగా అతని చేతిని పట్టుకుని చెప్పింది, ఇప్పుడు నాకు భయం లేదు. ఆ మాట అర్జున్ హృదయాన్ని తాకింది. అతను ఆమెను గౌరవంతో ఆలింగనం చేసుకున్నాడు. ఆ రాత్రి వారు కేవలం శారీరకంగా కాదు, మనసులతో ఒకటయ్యారు. కొన్ని బంధాలు ఒక్క క్షణంలో ఏర్పడవు. కొన్ని ప్రేమలు నెమ్మదిగా పూస్తాయి. సంధ్యకు అప్పుడు తెలిసింది, ప్రేమంటే తొందర కాదు, ప్రేమంటే ఎదురుచూసే సహనం, ప్రేమంటే ఒకని మనసును గౌరవించడం. సమయం గడిచే కొద్దీ వారి బంధం మరింత బలపడింది. జీవితంలో ఎదురైన ప్రతి సవాలును కలిసి ఎదుర్కొన్నారు. సంధ్య ఎప్పుడో కలలుగన్న ప్రేమ ఆమె ఊహించని విధంగా నిజమైంది. ఊటీ ప్రయాణం ముగిసిన తర్వాత సంధ్య, అర్జున్ జీవితంలో ఒక కొత్త వెలుగు వెలిగింది. వాళ్ళిప్పుడు కేవలం భార్యాభర్తలు కాదు, మంచి స్నేహితులు, ఒకరికొకరు అండగా నిలిచే సహచరులు అయ్యారు.
ఊటీ నుండి తిరిగి వస్తున్న ట్రైన్ ప్రయాణంలో సంధ్య కిటికీ బయటికి చూస్తూ నిశ్శబ్దంగా కూర్చుంది. అర్జున్ ఆమె ముఖాన్ని గమనిస్తున్నాడు. ఏమైంది సంధ్య, అంతలోనే ఊటీ మిస్సవుతున్నావా అని సరదాగా అడిగాడు. సంధ్య చిరునవ్వు నవ్వింది. ఊటీ కాదు, మన మధ్య మారిపోయిన అనుబంధం గురించి ఆలోచిస్తున్నాను అంది. ఆ మాట అర్జున్ హృదయాన్ని తాకింది. అతను మెల్లగా ఆమె చేతిని పట్టుకున్నాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత సంధ్య మళ్లీ తన చదువులు, కెరీర్ గురించి ఆలోచించడం ప్రారంభించింది. ఎంబీఏ పూర్తి చేసిన ఆమె ఉద్యోగం చెయ్యాలని కోరుకుంది. ఒకరోజు సంకోచంగా అర్జున్ దగ్గరికి వచ్చి అడిగింది, నేను జాబ్ ప్రయత్నం చేస్తే నీకు అభ్యంతరం ఉంటుందా? అర్జున్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నవ్వుతూ అన్నాడు, నీ కలలు నా కలలు కూడా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీ వెంటే ఉంటాను అని. ఆ మాట సంధ్య కళ్లలో ఆనందాన్ని నింపింది.
కొన్ని నెలల ప్రయత్నం తర్వాత సంధ్యకు మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. మొదటి రోజు ఆఫీస్కు వెళ్లేటప్పుడు ఆమెకు పిల్లలా టెన్షన్ వేసింది. అర్జున్ కార్లో ఆమెను దించేటప్పుడు చెప్పాడు, నువ్వు ఎప్పుడూ ఒంటరిగా లేవు సంధ్యా, గుర్తుపెట్టుకో. జీవితం ఎప్పుడూ సాఫీగా సాగదు కదా. ఉద్యోగం మొదలైన కొద్ది రోజులకే సంధ్య తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంది. కొత్త వాతావరణం, కొత్త బాధ్యతలు అన్నీ ఆమెను అలసటకు గురిచేశాయి. ఒకరోజు ఇంటికొచ్చి కన్నీళ్లు పెట్టుకుంది. నేం చెయ్యలేనర్జున్, నేను ఫెయిలవుతానేమో భయం వేస్తోంది అంది. అర్జున్ ఒక్కమాట కూడా మాట్లాడలేదు. మెల్లగా ఆమె భుజంపై చెయ్యివేసి కూర్చోబెట్టాడు. సంధ్యా, ఓడిపోవడం తప్పు కాదు, ప్రయత్నం చేయకుండా వదిలేయడం తప్పు అన్నాడు. ఆ మాటలు సంధ్యకు కొత్త ధైర్యాన్నిచ్చాయి. రోజులు గడుస్తున్న కొద్దీ సంధ్య తన పనిలో స్థిరపడింది. ఆమె ప్రతి చిన్న విజయాన్ని అర్జున్ తన విజయంగా భావించాడు.
ఒకరోజు సంధ్యకు ప్రమోషన్ వచ్చింది. ఆఫీసు నుండి బయటకు వచ్చి మొదట ఫోన్ చేసిన వ్యక్తి అర్జున్. నేను చెప్పాను కదా నువ్వు సాధిస్తావని అన్నాడు గర్వంగా. ఆ రోజు సంధ్య అర్థం చేసుకుంది, తన విజయం వెనుక అర్జున్ నమ్మకం ఉందని. ఒక సాయంత్రం సంధ్య నిశ్శబ్దంగా అర్జున్ ముందు కూర్చుంది. ఆమె ముఖంలో విచిత్రమైన వెలుగు కనిపించింది. అర్జున్, మన జీవితంలో ఇంకొకరు రాబోతున్నారు అంది మెల్లగా. ఆ మాట విన్న అర్జున్ కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా నిలబడ్డాడు. తరువాత చిన్నపిల్లలా ఆనందంతో నవ్వాడు. నిజంగా సంధ్యా అని అడిగాడు. ఆమె తల ఊపింది. ఆ రోజు వారి జీవితంలో మరో అందమైన అధ్యాయం ప్రారంభమైంది. గర్భధారణ కాలంలో అర్జున్ సంధ్యను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాడు. ఆమెకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అతను ఆందోళన చెందేవాడు. కొన్ని నెలల తర్వాత సంధ్య ఒక పాపకు జన్మనిచ్చింది. ఆ చిన్నారి చేతిని పట్టుకున్నప్పుడు అర్జున్ కళ్లలో ఆనందకన్నీళ్లు మెరిశాయి. మన ప్రేమకు ఇది చిన్న గుర్తు సంధ్య అన్నాడు. సంధ్య చిరునవ్వుతో అతన్ని చూసింది.
రోజులు గడుస్తున్నాయి, బాధ్యతలు పెరుగుతున్నాయి, కాని వారి ప్రేమ మాత్రం తగ్గలేదు. రాత్రిళ్ళు పాప నిద్రపోయిన తర్వాత బాల్కనీలో కూర్చుని ఇద్దరూ మాట్లాడుకునే క్షణాలు ఇంకా అలాగే ఉన్నాయి. ఒకరోజు సంధ్య నవ్వుతూ అర్జున్నడిగింది, మన పెళ్లిరోజు నేనెంత భయపడ్డానో గుర్తుందా? అర్జున్ నవ్వాడు. అవును, కాని ఆ భయం ప్రేమగా మారుతుందని నాకప్పుడే తెలుసు అన్నాడు. సంధ్య ఇప్పుడు అర్థం చేసుకుంది, ప్రేమ అంటే కేవలం అందమైన క్షణాలు కాదు. ప్రేమ అంటే ఒకరి కలలను మరొకరు నిలబెట్టడం. ప్రేమ అంటే జీవితంలోని ప్రతి మలుపులో చేతిని వదలకుండా ఉండడం. సంధ్య అర్జున్ కథలో గొప్ప ప్రేమ కథలులాంటి పెద్ద సంఘటనలు ఉండకపోవచ్చు, కాని చిన్న చిన్న అనుభూతులు, నెమ్మదిగా పెరిగిన నమ్మకం అదే వారి ప్రేమను ప్రత్యేకంగా చేసింది.